ఉండే విధంగా చర్యలు తీసుకుంటామనే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.
శ్రీ శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు,
సార్ క్వశ్చన్ అడిగినాక చేయకపోతే ఎట్లా సార్?
ఒక నేను అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు నేను స్ట్రైట్గా నేను ఆయన నాకు మంత్రి గారు నాకు క్వశ్చన్లు వేస్తుండు, మరి ఆన్సర్ చెప్పమంటే చెప్తా. నేను అడిగిన క్వశ్చన్లకు ఒక్కదానికి సమాధానం చెప్పలే, కానీ నేను క్వశ్చన్ వేస్తున్నా నేను క్వశ్చన్ వేస్తున్నా నాకు క్వశ్చన్లు వేస్తుండు. మరి చెప్పమంటే చెప్తా సమాధానం.
వేముల ప్రశాంత్ రెడ్డి గారు, వేముల ప్రశాంత్ రెడ్డి గారు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్.
సో ఒక నిమిషం సార్ సార్
గంగుల కమలాకర్ గారు, శ్రీ గంగుల కమలాకర్ గారు. ఇది ఇది షార్ట్ డిస్కషన్స్ కాదు, క్వశ్చన్ అవర్ ఇది. ఎల్ఏ మినిస్టర్ గారు,
నేను గౌరవ సీనియర్ శాసనసభ్యులు హరీష్ రావు అని కోరుతా ఉన్నాను. మీ మీరు అడిగిన మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి మీరు అడిగిన ప్రతి ప్రశ్నకి గౌరవ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు స్పష్టంగా కులంకుశంగా జవాబు చెప్పడం జరిగింది. మీరు ఇంకేదైనా మీకు రా మీరు రాలేదనుకుంటే వేరే ఫామ్లో రమ్మనండి సార్ అధ్యక్ష. We will try to give it. This is a question hour అధ్యక్ష. This is this is a question hour అధ్యక్ష. వారికి ఇంకా అదనం అదనంగా సమాచారం కావాలనుకుంటే let them come in different form అధ్యక్ష. Let them come in different form. This is a question hour. స్పెసిఫిక్గా క్వశ్చన్ ఉండాలి. అందుకోసమే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా స్పెసిఫిక్గా ఆన్సర్ చెప్పడం జరిగింది. దయచేసి ఇంకో ఐదు నిమిషాలున్నాయి. గౌరవ శాసనసభ్యులందరి ప్రశ్నలు ఉన్నాయి, మంత్రులు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. గౌరవ శాసనసభ్యులకు సంబంధించిన క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి అవకాశం ఇవ్వాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం.
కూనమనేని సాంబశివరావు గారు.
అధ్యక్ష, ఆర్టీసీకి సంబంధించి మా యూనియన్ ఏఐటిసి.